నేటి కవిత సమూహ సాహితీ సమాజ హితవరులందరికీ సుమనస్క ప్రణతులు. నేను అనురాధ మెరుగు, హనుమకొండ నుండి. నేటి కవిత నాకు నచ్చిన కవితాంశానికి మీకందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. గురువర్యులు, ఆచార్యులు, ప్రముఖ సాహితీవేత్త, కవి, విమర్శకులు, అమృతలత జీవన సాఫల్యవేత్త, తెలుగు విశ్వవిద్యాలయ కీర్తి కిరీట, పుష్కల సాహితీ సంపన్నవేత్త పుంభావ సరస్వతి శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, నేటి కవిత సమూహ వ్యవస్థాపకులు, ఆదరణీయులు, మాననీయులు, కవి, విమర్శకులు, ఉపాధ్యాయులు శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి సుమనస్క ప్రణతులు తెలియజేస్తూ, ఈ వారం నాకు నచ్చిన కవిత లేఖ సమీక్ష అభినందనకి మరొకసారి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి నేటి కవిత సమూహంలో నాకు నచ్చిన కవిత అంశానికి గాను ఈ వారం కూడా ప్రతి వారంలాగే విరివిగా మనకు లేఖా సమీక్షలు అందాయి. అనురాగ సహృదయ సంపన్న ద్వయం మన యొక్క వ్యక్త భావ సంపన్నతను వృద్ధి చేసుకునే విధంగా సేనాధిపతి గారు మరియు లక్ష్మయ్య గారు మన కోసం ఒక చక్కని కార్యక్రమాన్ని రూపకల్పన చేశారు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఈ కార్యక్రమమే నాకు నచ్చిన కవిత. నేటి కవిత సమూహంలో సోమవారం నుండి శనివారం వరకు వచ్చిన వివిధ వైవిధ్యభరితమైన అంశాలపై అలంకార ప్రయోగాలతో, అలతి పదాలతో, అభివ్యక్తి సౌందర్యీకరణతో, అరుదైన సంఘటనలతో, అందమైన శిల్పంతో కవితలను చెక్కుతారు మన మన కవి శిల్పగణం. సమూహ సభ్యులందరూ కూడా ఆ యొక్క కవితలను చక్కగా వీక్షించి అందులో నుండి తమకు నచ్చిన కవితలను ఎంచుకొని తమకు నచ్చిన విధంగా తమ యొక్క లేఖా సమీక్ష అభినందనను వ్రాసి ఆ సందేశాన్ని పంపుతారు. మరి ఆ విధంగా ఈ వారం లేఖా సమీక్షలు వరుసగా చూసినట్లయితే సమూహ సీనియర్ కవయిత్రిమణి శ్రీమతి ముద్దు వెంకటలక్ష్మి గారిది, హితవర్య ఆచార్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారు, కవివర్యులు డాక్టర్ ఎడవల్లి తిరుమలరెడ్డి గారు, ఇంకా కవయిత్రిమణి కె మంజుల గారు మరియు ఆదర్శమూర్తులు శ్రీమతి సత్యసుధ కట్టమంచి గారి లేఖా సమీక్షలు మనకు ఈ వారం అందాయి. మరియు వారు తమ యొక్క అమూల్యమైన సమయాన్ని వెచ్చించి మనందరికీ కూడా స్ఫూర్తిని నింపుతూ తమ యొక్క లేఖ రేఖా సమీక్ష అభినందనలను మనకు పంపారు. మరి వారికి నచ్చిన కవితలను మనం చూసినట్లయితే శ్రీమతి ముద్దు వెంకటలక్ష్మి గారికి అక్షర బిందువులు అనే అంశానికి గాను సిరివెన్నెల అనే శీర్షికతో కె లలిత గారు వ్రాసిన కవిత. అలాగే ఆచార్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి అక్షర బిందువులు అనే అంశానికి గాను సత్యసుధా కట్టమంచి గారి తడి అధ్యాయం అనే శీర్షికతో వ్రాసిన కవిత. అలాగే డాక్టర్ ఎడవల్లి తిరుమలరెడ్డి గారికి అక్షర బిందువులు అనే అంశానికి గాను కందుకూరి మనోహర్ గారు వ్రాసిన వికసిత మందారాలు అనే శీర్షిక గల కవిత. అలాగే కె మంజుల గారికి డాక్టర్ చీదెల్ల సీతాలక్ష్మి గారి పచ్చని జీవన తరువు అనే అంశానికి గాను ధైర్యానికి పట్టుబొమ్మ అనే శీర్షికతో వ్రాసిన కవిత. అలాగే సత్యసుధా కట్టమంచి గారికి అక్షర బిందువులు అనే అంశానికి గాను తుంబూరు జగన్మోహన్ గారి అమృత బిందువులై అనే శీర్షికతో వ్రాసిన కవిత తమకు నచ్చిన కవితలు. మరి తమకు ఎందుకు ఆమె కవి ఆ యొక్క కవితలు నచ్చాయో మనం వరుసగా చూసినట్లయితే ముద్దు వెంకటలక్ష్మి గారికి పద్దెనిమిదవ తేదీ సమూహంలో ఇవ్వబడిన అక్షర బిందువులు అనే అంశానికి శ్రీమతి కె లలిత గారి సిరివెన్నెల అనే శీర్షికతో వ్రాసిన కవిత వారికి ఎంతో నచ్చిన కవిత అట. ఆ అంశానికి ఎంపిక చేసుకున్న శీర్షికకు తగ్గట్టుగా కవిత ఆద్యంతము కవితామృతాన్ని కురిపిస్తూ రసానందాన్నిచ్చింది. కవయిత్రి తన కలం నుండి జారిపడే అక్షర బిందువులను సిరివెన్నెలతో, జలపాతంతో, గెంతులేసే జింకపిల్లతో, పరిమళాల మల్లె పువ్వులతో, పసిపిల్లల నవ్వుల పువ్వులతో సరిపోల్చి వర్ణించడం మనస్సును మురిపించింది. ఆమె ఆనందానికి తాము తోడంటూ నింగిలోని చుక్కలు జతకూడినట్లు గంగమ్మ తన చెలిమి కోరుతూ దరిచేరినట్లు చిత్రించారు. ఈనాడు ఊహల ఉప్పెన సందడి చేస్తూ హృదయాన్ని మైమరిపిస్తూ సన్నాయి వాయిద్యంతో స్వరాభిషేకం చేస్తోందని చెప్పడంలో కవిత్వం లయతో కూడిన వైవిధ్యభరితమైన కావ్యంలా ఉండాలని అన్యాపదేశంగా చెప్పినట్లు కూడా అనిపించిందట. మంచి కవితను అందించిన శ్రీమతి కె లలిత గారికి శుభాభినందనలు తెలియజేశారు ముద్దు వెంకటలక్ష్మి గారు. నాకు రేఖామాత్ర సమీక్ష చేసే సదవకాశాన్ని కల్పించిన గురువర్యులు సేనాధిపతి గారికి మరియు సమూహ పరిపాలకులు లక్ష్మయ్య గారికి కూడా అభినందన సుమాలు మరియు ధన్యవాదాలు తెలియజేశారు శ్రీమతి ముద్దు వెంకటలక్ష్మి గారు. ముద్దు వెంకటలక్ష్మి గారికి కృతజ్ఞతాభివందనాలు, అలాగే కె లలిత గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేటి కవిత నాకు నచ్చిన కవిత సమూహ అంశం తరపు నుండి. తదుపరి ఈ వారం మరో నాకు నచ్చిన కవిత మన హితవర ఆచార్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారిది. శ్రీ దాస్యం సేనాధిపతి గారు మనందరికీ కూడా స్ఫూర్తి అందే విధంగా, మనందరము కూడా స్ఫూర్తి పొందే విధంగా మనలో ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని నింపుతూ తమ యొక్క లేఖా సమీక్షని ప్రతివారం పంపుతున్నారు. మరి వారి స్ఫూర్తి ఆధారంగా మనం కూడా కొంత సమయాన్ని కేటాయించి నాకు నచ్చిన కవిత అంశానికి సమీక్షాభినందన పంపుదాము. మరి దాస్యం సేనాధిపతి గారికి సత్యసుధ కట్టమంచి గారి అక్షర బిందువులు అనే అంశానికి గాను తడి అధ్యాయం అనే శీర్షికతో వ్రాసిన కవిత తమకెంతో నచ్చిందన్నారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీన ఆ అంశం ఇచ్చారు శ్రీ దాస్యం లక్ష్మయ్య గారు. కట్టలు తెగిన ఆక్రోశంలో తడిసినట్టుంటుంది ఆ పుస్తక ముఖ చిత్రం. ఇంకా పొడివారలేదు. సుడులు తిరిగే కన్నీటి దృశ్యాలు గుండెని కదిలిస్తే ఆవేదన ఓ తడి అక్షరమై రాలిందేమోనని కవితని ఎత్తుకున్న తీరు చాలా బాగా నచ్చిందట. పుట పుటలోనూ ఓ తీరని వ్యధ, భారమెంతో భావం బరువుతో మరో పత్రాన్ని తిప్పేందుకు మొరాయిస్తుందోని కొనసాగించారు. మనసు ఎన్నిసార్లు ముక్కలైనా అక్షర బిందువులు చిలకరించగానే చిగురులేసే తరువులా కొత్త ఊపిరి పోసుకుంటుందని ఆర్ద్రంగా ఆవిష్కరించారు కవయిత్రి. ఈ కవితలో ముక్కలైన మనసుకు అక్షరాలు ఇచ్చే సాంత్వనను నర్మగర్భంగా తెలియజెప్పిన తీరు అభినందనీయంగా ఉండి నన్ను ఆకర్షించింది అని అంటారు దాస్యం సేనాధిపతి గారు. మరి ఇంత చక్కని కవితను, మనసు ఆర్ద్రతను తెలియజేసే కవితను పంపిన సత్యసుధా కట్టమంచి గారికి హృదయపూర్వక అభినందనలు, అలాగే ఆచార్యుల వారికి హృదయపూర్వక కృతజ్ఞతాంజలి. తర్వాతి కవిత డాక్టర్ ఎడవల్లి తిరుమల రెడ్డి గారికి నచ్చిన కవిత. వారికి శ్రీ కందుకూరి మనోహర్ గారి అక్షర బిందువులు అనే అంశానికి గాను వికసిత మందారాలు అనే శీర్షికతో వ్రాసిన కవిత చాలా బాగా నచ్చిందట. ఆ కవితలో ఉన్న అన్ని పాదాలు కూడా చాలా బాగా తనని ఆకర్షించాయట.
అక్షర బిందువులు అమూల్యమైనవి. కవుల హృదయాల్లో ముంచి కవన సౌగంధ్యాన్ని వెదజల్లుతాయని వారు పేర్కొన్నారు. అన్ని పాదాలు బాగున్నాయని, ఒక పాదంలో వాడిన పదం మరొక పాదంలో రాక ప్రతి పదం కూడా తనను ఆకర్షించిందని, వాడితే పాశుపతాస్త్రం, వదిలితే పినాకిని బాణం, కదిలితే కథనరంగం, విసిరితే పూలగ పూలగుత్తుల సౌరభం అని ఆ యొక్క పదబంధాలు, ప్రాసలు, ఉపమానాలు అన్నీ కూడా వారి కవితలో చాలా చక్కగా నచ్చ అమరాయని వారు తెలిపారు. ఇంకొక పాదంలో నన్నయ్య, తిక్కన, ఎర్రన, శ్రీనాథులు అక్షర బిందువులతో అర్చన చేసి అమరులయ్యారు అనటం కూడా వారి కవితలో బాగా నచ్చిన అంశమట డాక్టర్ ఎడవల్లి తిరుమలరెడ్డి గారికి. డాక్టర్ ఎడవల్లి తిరుమలరెడ్డి గారికి అభినందనాపూర్వక కృతజ్ఞతాంజలి. అరే అలాగే ఇంత మంచి పదబంధాలు, ప్రాసలు, ఉపమానాలతో చక్కని కవితను అందించిన కందుకూరి మనోహర్ గారికి కూడా ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు. తర్వాతి కవిత కె మంజుల గారికి నచ్చిన కవిత డాక్టర్ చీదెల్ల సీతాలక్ష్మి గారి పచ్చని జీవన తరువు అనే అంశానికి గాను ధైర్యానికి పట్టుగొమ్మ అనే శీర్షికతో వ్రాసిన కవిత వారికి ఎంతో బాగా నచ్చిన కవిత అట. మరి ఇటువంటి పరిమళాలు వెదజల్లే బిడ్డల సుమాలు, ఆత్మస్థైర్యమే దృఢమైన కొమ్మ, మొక్కవోని దీక్ష పట్టి ధైర్యమైన తెరువునెట్టి వసంతం వచ్చి చిగురించును, విరియును ఆనంద కుసుమాలు, తలతలలాడే ఆ ఆనంద కుసుమాలు కాదెవరి పచ్చని తలతలలాడే ఆనంద కుసుమాలు కాదెవరికీ బరువు, చక్కని జీవన తరువు అంటూ వారికి నచ్చిన కవితను వారికి లేఖా సమీక్షను పంపారు. డాక్టర్ చీదెల్ల సీతాలక్ష్మి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు మరియు కె మంజుల గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే సత్యసుధ కట్టమంచి గారికి ఈ వారం తమకు నచ్చిన కవిత తుంబూరు జగన్మోహన్ గారి అక్షర బిందువులు అనే అనే అంశానికి గాను అమృత బిందువులై అనే శీర్షికతో వ్రాసిన కవిత. ఈ కార్యక్రమంలో భాగంగా అక్షర బిందువులు అనే అంశానికి గాను చాలామంది కవిమిత్రుల కవితలు నచ్చాయట సత్యసుధ కట్టమంచి గారికి. వాటిలో శ్రీ తుంబూరు జగన్మోహన్ గారి కవిత క్లుప్తంగాను సరళంగాను ఉంటూనే లోతైన భావాలతో తనను బాగా ఆకట్టుకుందని, అందుకే ఆ కవితకు తమ సమీక్షాభినందనను పంపానని పేర్కొన్నారు సత్యసుధ గారు. వారంటారు, ఆ మనస ఆ మానస సరోవరంలో అల్లకల్లోలం ఏర్పడిన ప్రతిసారి గుండె చూరుకు వేళ్లాడుతున్న అక్షర బిందువులు అంటూ ప్రారంభించిన ఎత్తుగడ చాలా బాగా నచ్చిందట.
ఓపిక గోడలపై ప్రశ్నల చిహ్నాలే మిగిలిపోవడం, ఆలోచనల వాననీటిలో గమ్యం లేని కాగితపు పడవలుగా వ్యక్తీకరించడం మంచి పదబంధాలు పోలికలతో సాగిందట తుంబూరు జగన్మోహన్ గారి కవిత. అంతేగాక ముగింపులో నేటి కవితను ప్రస్తావిస్తూ అక్షర బిందువులే అమృత బిందువులై అని కొనియాడుతూ ప్రతి కవితలోనూ ప్రతిబింబించిన చైతన్యంలో నన్ను నేను దర్శించుకుంటాను అని పేర్కొనడం చాలా హర్షణీయం. ఇది నాతో పాటు సమూహ కవి మిత్రులందరి అనుభవ సారాంశమని అక్షర సత్యంగా చెప్పారు సత్యసుధా కట్టమంచి గారు. ఇంత చక్కని సమీక్షాభినందనను పంపిన సత్యసుధా కట్టమంచి గారికి ధన్యవాదస్తుతులు. అలాగే తుంబూరు జగన్మోహన్ గారికి చక్కని కవిత రాసి లేఖా సమీక్షను అందుకున్న తుంబూరు జగన్మోహన్ గారికి అభినందనలు మరియు ధన్యవాదాలు. అలాగే సత్యసుధా కట్టమంచి గారు ఈ విధంగా పేర్కొన్నారు. ఈ సదవకాశాన్నిచ్చిన సమూహ హితవరులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి, సమూహ పరిపాలకులు శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి కూడా హృదయపూర్వక ధన్యవాద నమస్సులు తెలియజేశారు. ఇంత చక్కని లేఖా సమీక్షలను మనం ఇంతవరకు చూసాము. మరి ప్రతి వారం కూడా కవివర్యులందరూ కూడా తమకు నచ్చిన కవితను ఎంచుకొని తమ యొక్క భావ వ్యక్తీకరణను సంక్షిప్త సందేశం ద్వారా పంపగలరని కోరుతున్నాను. అలాగే ఈ యూట్యూబ్ కామెంట్ బాక్సులో మీ యొక్క సలహాలు, సూచనలు, అభినందనలను, శుభాకాంక్షలను కూడా విరివిగా తెలియజేయండి. సమూహంలో యూట్యూబ్ లింక్ ఇచ్చిన తర్వాత దానిని వీక్షించి సమూహంలో కూడా మీ యొక్క అభినందనలను తెలియజే తెలియజేయగలరని పదే పదే కోరుకుంటూ మనవి చేస్తున్నాను కవి గనులందరికీ కూడా. మరి ఇవి ఈ వారం లేఖా సమీక్ష అభినందనలు. ఈ లేఖా సమీక్ష అభినందనలు పొందిన కె లలిత గారికి, సత్యసుధా కట్టమంచి గారికి, కందుకూరి మనోహర్ గారికి, డాక్టర్ చీదెల్ల సీతాలక్ష్మి గారికి మరియు తుంబూరు జగన్మోహన్ గారికి అభినందన సుమాలు అందజేస్తూ ఈ లేఖా సమీక్షలు పంపిన శ్రీమతి ముద్దు వెంకటలక్ష్మి గారికి, శ్రీదాస్యం సేనాధిపతి గారికి, డాక్టర్ ఎడవల్లి తిరుమలరెడ్డి గారికి, కె మంజుల గారికి మరియు సత్యసుధా కట్టమంచి గారికి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాద స్తుతులు తెలియజేస్తూ ఈ అంశానికి గాను ఈ రోజుకు, ఈ వారానికి ఇప్పటికీ సెలవు తీసుకుంటూ వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.